పీ.ఏ.పల్లి గుడిపల్లి మండల కేంద్రం గుడిపల్లి అంబేద్కర్ చౌరస్తాలో మాజీ వైస్ ఎంపీపీ ఆర్వపల్లి సరిత నరసింహ చాకలి ఐలమ్మకు పూలదండలు వేసి ఆమె చేసిన మంచి పనుల గురించి వివరించి ప్రతి ఒక్కరూ దేశం కోసం తమ వంతుగా సహాయం చేయాలని, దేశ అభివృద్ధికి పాటుపడాలని చెప్పారు. ఈ కార్యక్రమంలోని రజక సంఘం సభ్యులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఎదిరించి చేసి ఆమె కుటుంబానికి, ఆమె బంధువర్గానికి, వాళ్ళతో పాటు కులానికి, కులంతో పాటు ఇవాళ తెలంగాణ స్థాయిలో పోరాట వీరవనిత, తెలంగాణ తొలి మహిళగా కూడా ఐలమ్మ పేరు చెప్పుకోవచ్చు. దరిదాపుగా కూడా ఇవాళ దరిదాపు నా కులం వల్ల, మన కులం వల్ల, ఈ రజక కులం వల్ల నాకు తెలిసి శ్రీలంకని పరిపాలించే దేశాధ్యక్షుడు కూడా రజకుడే. ఇప్పటి వరకు శ్రీలంక రజకులు పరిపాలిస్తుందో అయితే వాళ్ళకి తెలుసో తెలియదు, చరిత్ర చదివితే తెలుస్తుంది. కానీ ఆ శ్రీలంకని పరిపాలించిన రాజు కూడా ఈ దేశంలో తెలియదు నాకు తెలియదు. తెలంగాణలో మాత్రం మనం ఈ స్థాయిలో ఉన్నామంటే, ఈ తెలంగాణ ఉద్యమం వచ్చిందంటే, దొరల పాలన పోయిందంటే, రెడ్ల పాలన పోయిందంటే, మేము బట్టలు ఉతికే కాదు, మా పని మేము చేసుకొని కూడా బతకగలమని అదే కౌలు తీసుకొని, అదే చేసి, అదే కారం పొడి కొట్టి పండించిన పంటని తగలబెడితే కూడా తల్లి చిన్నపిల్లకు పాలిస్తుంటే, నువ్వు పాలిస్తావని పిల్లకి నా పని చేయాలంటే అంటే దొరల కండల కారం కొట్టి ఆ చిన్నపిల్లకి ఏ విధంగానైతే తల్లితో పాలిచ్చిందో, ఇవాళ కూడా తన కుటుంబాన్ని పోషించి ఒక స్థాయికి తీసుకొచ్చి రజకులంటే ఈ స్థాయి, నేనంటే ఇది పరిస్థితి అనే కాడికి తెచ్చిన ఘనత ఐలమ్మది. ఇవాళ మనం కూడా చూసినాం అనుకుంటారు, చిట్యాల అంటే అందరు వేరే వారు కూడా చాకలి ఐలమ్మ పెట్టే వాళ్ళు అనుకుంటారు. ఏది పెట్టినా కూడా ఐలమ్మకి మాత్రం అంకితం అది. ఆ ఘనత గవర్నమెంట్ కూడా గుర్తించింది. ఇంకా కూడా ఆమె పేరు మీద చేయాల్సినవి, పెట్టాల్సిన ప్రాజెక్టులు కొన్ని పెట్టాల్సినవి, మన కులానికి సంబంధించిన కొన్ని స్కీములు పెట్టాల్సినవి చాలా ఉన్నాయి. అది కూడా ముందు ముందు వచ్చే ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వాలు పెడతాయని ఆశిస్తూ.